Hi hello friends, welcome to Venkatesh Explore.
ఇక్కడ చూసే మొక్కలు చాలా ఉపయోగకరంగా ఉంటాయండి. ఈ మొక్కలు మ్యాక్సిమం ఫారెస్ట్లోనే ఉంటాయి. అలాంటిది మనకి రాజమండ్రి సమీపంలో పుష్కరవనంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏర్పాటు చేశారు. వీటిని ఎక్స్ప్లోర్ చేసేద్దాం పదండి.
ప్రకృతిలో మనకి చాలా వింతలు విశేషాలు ఉంటాయి. వాటిలో ఏంటంటే మనకి పూర్వీకులు కానీ, యోగులు కానీ, సిద్ధులు కానీ చాలా చాలా ఇచ్చారు మనకి. అందులో కొన్ని ఏంటంటే రాసులు ఈ విధంగా కూడా ఉంటాయి. వాటన్నింటికి సంబంధించి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క మొక్క అధిపతి అయి ఉంటుంది.
అదేవిధంగా కొన్ని గ్రహాలకి నక్షత్రాలకి కొన్ని మొక్కలు పూజించాలి. ఆ మొక్కలు ఏంటి, ఏ విధంగా ఉంటాయో చూద్దాం. మొదటిగా మనం నక్షత్రవనాన్ని చూద్దాం. ఏ మొక్కలు ఏ ఏ నక్షత్రానికి ఉపయోగపడతాయో.
రేవతి నక్షత్రం దగ్గర ఉన్నామండి. రేవతి నక్షత్రానికి ఏంటి విప్ప చెట్టు. విప్ప చెట్టు అంటే ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. పూర్వభద్ర నక్షత్రానికి అయితే కనుక మామిడి చెట్టు అండి. ఈ నక్షత్రానికి మామిడి చెట్టు. మామిడి చెట్టు అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. అనురాధ నక్షత్రానికి అయితే బొగడ అండి. బొగడ మనం ఇది ఇందాక అక్కడ చూసాం, మళ్ళీ ఇక్కడ చూస్తున్నాం. ఆకులు ఈ విధంగా ఉంటాయి. ఐడెంటిఫికేషన్ చూసుకోండి. మనకి ఏ నర్సరీలోకి వెళ్ళినా దొరుకుతుంది, అడిగితే ఇస్తారు. పుష్యమికి రావి చెట్టు. రావి చెట్టు మనం ఇందాక చూసాం కదా రావి చెట్టు, ఇది రావి చెట్టు. పునర్వాసు ఈ నక్షత్రానికి అయితే వెదురండి, బ్యాంబూస్ అన్నమాట. బ్యాంబూస్ కూడా మనకి ఒక నక్షత్రానికి రిలేటెడ్ అయ్యిందని నాకు ఇప్పుడే తెలిసింది. నేను చాలాసార్లు ఈ ఫారెస్ట్లో ఎక్స్ప్లోర్ చేస్తాను కానీ ఇది కూడా ఉపయోగం ఉందని నాకు తెలియదు, ఇప్పుడు అర్థమైంది. ఇది ఉత్తర భాద్ర వేప చెట్టు అండి. అయితే ఇప్పుడు పెద్దగా లీవ్స్ ఏమి ఎక్కువ లేవు. వేప చెట్టు తెలుసు కదా మీ అందరికీ, వేప చెట్టు. మకా నక్షత్రానికి అయితే మర్రి చెట్టు అండి. మర్రి చెట్టు అంటే తెలుసు కదా మనకి, ఓడలు ఉంటాయి. రండి దగ్గరికి అయిపోయింది చూపిస్తాను. ఇదిగోండి ఇవి ఇవే ఓడలు. చాలా మందికి ఇప్పుడు సిటీస్లో గట్టా పెద్దగా కనిపించట్లే కానీ చిన్నప్పుడైతే బోల్డ్ అని మర్రి చెట్లు ఉండేవి. ఇది ఆకు, ఇది ఇవి మర్రి ఓడలు, ఇవి లేత మర్రి ఓడలు. పూర్వ పాల్గొని అండి. ఈ పూర్వ పాల్గొనికి ఏంటంటే మోదుగు చెట్టు. జువ్వి చెట్టు దగ్గరకు వచ్చాం. ఈ జువ్వి చెట్టు మనకి ఉత్తర పాల్గొనికి ఉపయోగపడుతుంది అనమాట. ఇది అచ్చు మర్రి చెట్టు ఆకుల్లాగే ఉన్నాయి కానీ ఇది జువ్వి చెట్టు అండి. ఇది ఉత్తరాషాఢకి పనస చెట్టు. పనస చెట్టు మనందరికీ తెలిసిందే. ఇదిగోండి ఉత్తరాషాఢకి ఇది. కృతికా నక్షత్రానికి అయితే కనుక మేడి చెట్టు అంటండి. ఇందాక మనం ఆల్రెడీ చూసాం. ఇదిగో కింద ఆల్రెడీ మేడి పళ్ళు ఉన్నాయి.
శ్రవణ నక్షత్రానికి అయితే కనుక తెల్ల జిల్లేడు. శ్రవణ నక్షత్రానికి తెల్ల జిల్లేడు మొక్క. రోహిణి నక్షత్రానికి అయితే నేరేడండి. హస్త నక్షత్రానికి అడవి మామిడండి. అడవి మామిడి అంటే ఇగోండి ఇది ఇది అడవి మామిడి అంట. నేను ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక్కడ చాలా వరకు బోర్డులు లేవు, కొన్నిటికి మొక్కలు ఉన్నాయి కానీ పాడైపోయింది. మరి దేనికి ఉపయోగపడుతుంది అన్నది మీరే కామెంట్ చేయండి. ఆకులు అయితే ఈ విధంగా ఉన్నాయి. చిత్తా నక్షత్రానికి మారేడు అంటండి. మారేడు ఇదిగో త్రిదళం త్రిగుణాకారం అన్నట్టు మూడు ఆకులు మారేడు ఇది. రుద్ర నక్షత్రానికి గుమ్మడి టేక్ అంటండి. గుమ్మడి టేక్ అంటే కొంచెం ఇది లైట్ వెయిటెడ్గా ఉంటుంది అనుకుంటుంది. ఇది పైకి వెళ్ళిపోయింది. ఆకులు చూడండి ఆ విధంగా ఉన్నాయి మనకి. ఇక్కడ సరైన ఇన్ఫర్మేషన్ అయితే లేదు. తెల్లమద్ది అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తాను చూడండి. ఈ తెల్లమద్ది అయితే కనుక హార్ట్ పేషెంట్స్కి చాలా యూస్ఫుల్ అవుద్ది. ఉదయాన్నే మనం కాఫీ టీ లాగా ఇవ్వండి చెక్క ఉంది చూసారు ఇక్కడ ఆల్రెడీ ఎవరు కొట్టారు కొమ్మ. ఈ కొమ్మల్ని కాచుకుని తాగితే చాలా యూస్ఫుల్ అన్నమాట. హార్ట్ఫుల్ పేషెంట్స్కి హార్ట్ సరిగ్గా పంప్ అవడానికి ఉపయోగపడుతుంది తెల్లమద్ది. నక్షత్ర పరంగా అయితే కనుక నేను ఆన్లైన్లో చూసి చెప్తాను, ఇక్కడ ఇది అయితే లేదు. సో ఫైనల్గా నక్షత్రం అయితే ఇదండి. ఇక్కడ అవైలబుల్గా ఉన్నటువంటి మొక్కల వరకు నేను చూపించగలిగాను. రిమైనింగ్ ఏమైనా ఇన్ఫర్మేషన్ అయితే కనుక మీకు ఆన్లైన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఒకటి తీసుకోండి, లేదంటే కనుక నేను ఫస్ట్ చూపించిన బోర్డు. నవగ్రహాలు చూసుకుందామండి. నవగ్రహాలు చూసుకున్నట్లయితే కనుక ఏ ఏ గ్రహానికి సంబంధించి ఏ ఏ మొక్కని మనం పూజించాలి, ఏ ఏ మొక్క దేనికి రిలేటెడ్ అయి ఉంటుంది అన్నది ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం ఫస్ట్ చూసుకున్నట్లయితే కనుక మెర్క్యూరీ, దీంట్లో బుధుడు. బుధుడికి ఇష్టమైనది ఏంటంటే ఉత్తరేణి. ఉత్తరేణితో పూజ చేస్తారు, లేదా ఉత్తరేణి మొక్కను మనం ఇంట్లో పెంచుకుంటే కనుక బుధ గ్రహానికి సంబంధించి చిన్న చిన్న దోషాలు ఉన్నటువంటి వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. తర్వాత అయితే కనుక శుక్రుడు, వీనస్, ఈ గ్రహానికి సంబంధించి మేడి చెట్టు, మేడి పండ్లు కూడా ఉన్నాయి చూడండి. ఈ చెట్టు మనకి ఈ శుక్ర గ్రహానికి ఉపయోగపడుతుంది. ఓకే, నెక్స్ట్ అయితే కనుక మనకి చంద్రుడు, మూన్. ఈ చంద్రుడికి ఏంటంటే మనకి మోదుగు చెట్టు. మోదుగు చెట్టు అంటే ఆల్మోస్ట్ మనకి విస్తరాకులకు వాడే ఆకులు లాంటివి అనమాట. రెండు చూపిస్తాను మీకు. ఈ విధంగా ఉంటుంది. కుజుడు, మార్స్, ఈ గ్రహానికి అయితే కనుక సండ్ర మొక్క. సండ్ర మనకి ఆల్మోస్ట్ ఎలా ఉందంటే అండి ముళ్ళులతో ఉంది చూడండి. ఇది యాక్చువల్గా పడిపోయింది, వీడియో తీయడం కోసం నించోబెట్టాను. సూర్యుడు, సన్, దీనికి ఏంటంటే తెల్ల జిల్లేడు మొక్క అండి. తెల్ల జిల్లేడు మొక్క ఆల్మోస్ట్ మనకి చాలా మంది ఇళ్ళ దగ్గర కూడా పెంచుకుంటారు. ఇదిగోండి, ఇది తెల్ల జిల్లేడు. ఓకే, గురుగ్రహం జూపిటర్, ఈ గ్రహానికైతే మనకి రావి చెట్టు. రావి చెట్టు కూడా ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు రావి చెట్టు. ఇదిగోండి రావాకు. కేతు గ్రహానికి దర్భగడ్డ అండి. దర్భగడ్డ అంటే చూడండి, ఇవి దర్భగడ్డ ఏంటంటే పొడుగ్గా వస్తాయి ఇవి. దీనికి మాత్రం పొడుగ్గా ఉంటాయి దర్భగడ్డకి.
శని సాటర్న్, దీనికి జమ్మి చెట్టుని పూజిస్తారనమాట. మనకి జమ్మి చెట్టు ఇక్కడ మనకి ఇది ఎలా ఉంటుందంటే రేగి చెట్టులాగా ఉంటుంది, చిన్న చిన్న ఆకులతో, మొత్తం ముళ్ళులు ఉంటాయి జమ్మి చెట్టు. ఇది జమ్మి చెట్టు ఆకులు, ఇవి జమ్మి ఆకులు. ముళ్ళులు కూడా చూడండి ఎలా ఉన్నాయో. రాహుగ్రహం రాహు, దీనికి గరికగడ్డ అండి. మనకి గరికగడ్డ అంటే ఎలా చూడండి ఈ విధంగా ఉంటున్నాయి. ఇక్కడ ఇక్కడ ఆల్మోస్ట్ మనకి ఎండిపోయింది చాలా వరకు, పెద్ద ఎక్కువ లేవు, కానీ ఉన్నంత వరకు జస్ట్ సింపుల్గా మనకి ఒక ఐడెంటిఫికేషన్ కోసం. ఇప్పుడు చూసేదైతే కనుక మనకి రాశి వనం అండి. మనకి రాసులు వచ్చేసి పన్నెండు రాసులు ఉన్నాయి కదండి. ఈ పన్నెండు రాసులకు సంబంధించి పన్నెండు మొక్కలు అంటూ ఉంటాయి మనకి. ఆ పన్నెండు మొక్కలు ఏంటి, అవి ఎలా ఉంటాయి, అవి కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఫస్ట్ అయితే మనకి ధనుర్రాశి అండి. ధనుర్రాశి వచ్చేసి రావి చెట్టును పూజించాలి అంట. రావి చెట్టు తెలిసిందే కదా మనకి అందరికీ కూడా రావి చెట్టు. ఇక్కడ మనకి ఇంకోటి చూసుకోండి, నవంబర్ ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఒకటి మధ్యలో పుట్టిన వాళ్ళు ఈ ధనుర్రాశిలోకి వస్తారని కింద మెన్షన్ చేశారు ఇందులో. ఓకే, ఇక్కడ చూసే ఈ మొక్కను చూశారు కదా, ఇది వచ్చేసి ఇరుగుడు సేవ జిట్రేకి. ఇది మనకి మకరానికి సంబంధించిన మొక్క అండి. డిసెంబర్ ఇరవై రెండు నుంచి జనవరి పంతొమ్మిది వరకు ఇది ఉంటుందన్నమాట ఈ రాశి. దీనికి సంబంధించిన మొక్క ఇది ఇరుగుడు సేవ. ఇరుగుడు సేవ మొక్క అంటే మనకి ఇలా ఉంటుంది, ఎర్రచందన మొక్కలాగా. కుంభానికి సంబంధించింది అయితే కనుక జమ్మి చెట్టు అండి. మనకి జమ్మి చెట్టు చూశారు కదా. ఇక్కడ మనకి డేట్స్ అయితే కనుక కొంచెం పాడైపోయినాయి. జనవరి ఇరవయో తారీఖు నుంచి ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు వరకు ఉంది. ఇప్పుడు మనం చూసేది ఎర్రచందనం అండి. ఇది మేషరాశికి సంబంధించింది. మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ పంతొమ్మిది వరకు ఉంటుందంట. ఇది సేవ లాగా ఉంటుంది, ఇరుగుడు సేవలాగా. ఇది ఎర్రచందనం అండి. ఇది చూసారు కదా ఎలా ఉన్నాయి ఆకులు మనకి. ఇది ఏడాకుల ఫలం. ఈ ఏడాకుల ఫలం వచ్చేసి మనకి వృషభం. ఓకే, ఏప్రిల్ ఇరవై తారీఖు నుంచి మే ఇరవై తారీఖు వరకు. ఈ ఏడాకుల ఫలం అన్న చాలా మంది అడుగుతారండి. ఆకులు చూసారా, ఏడు ఆకులు ఉంటాయి ఒకే ఒక ఆకుకి కలిసి. మనకి మారేడు ఆకులు ఎలాగో సేమ్ ఇది అలాగే. ఇది చిన్న చిన్న కొమ్మలు వేసుకున్నా బతుకుతుంది ఇది అయితే కనుక. మిథునం పనస మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై తారీఖు దాకా. ఇది మనకి పనస చెట్టు. పనస మనకి ఎక్కడికి వెళ్ళినా దొరుకుతాయి. చిన్న చిన్న మొక్కలు కూడా బోల్డ్ అని ఉంటాయి పనస అయితే. ఇది కర్కాటకం జూన్ ఇరవై ఒకటి జూలై ఇరవై రెండు. మోదుగు చెట్టు. మోదుగు చెట్టు ఇది మోదుగు చెట్టు మనకి మోదుగాకులు ఇవన్నీ కూడా. ఓకే, ఇది మామిడి. మామిడి వచ్చేసి కన్య. డేట్ వచ్చేసి ఆగస్ట్ ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై రెండు. మామిడి చెట్టు ఇది కూడా తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక లిబ్రా అంటే తుల, సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి అక్టోబర్ ఇరవై రెండు వరకు. ఇది బొగడ చెట్టు అండి, కానీ బాగుంది చెట్టు అయితే కనుక. నల్లసండ్ర చెట్టు ఇది. వృశ్చికానికి సంబంధించి అక్టోబర్ ఇరవై మూడు నుంచి నవంబర్ ఇరవై ఒకటి దాకా నల్లసండ్ర చెట్టు. ఇది చిన్న చిన్న ముళ్ళుల చెట్టులాగా ఉంది ప్రస్తుతానికి అయితే కనుక. చిన్నవి ఇవన్నీ కూడా మనకి. ఫైనల్కి వచ్చిన టూరిస్టులు కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నారు చూడండి.